నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sathamanam Silks చందానగర్ బ్రాంచ్లో ఉన్నానండి. ఆషాఢం సేల్ అనేది స్టార్ట్ అయింది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక ఆషాఢం అనేటప్పటికీ ప్రత్యేకంగా ఏముంటాయి, ఏం చీరలు, ఈ టైం కోసం వెయిట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కొన్ని కొన్ని చోట్ల ఆషాఢం అనేటప్పటికి ఏంటంటే క్లియరెన్స్ సేల్ కింద మొత్తం ఉన్న పాత స్టాక్ అంతా కూడా సేల్లో పెడుతూ ఉంటారు. అయితే శతమానం వాళ్ళ సేల్ అనేది నేను అన్ని దగ్గరుండి చూసిన మీదట మీకు చెప్పడము, కొత్త స్టాకే తీసుకొచ్చి దాని మీద మళ్ళీ మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు. అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఉంది. బాగున్నాయి. నాకు బడ్జెట్ రేంజ్లో చీరలు పైన చూస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. నేను ముందు వీడియో కూడా మీకు అప్లోడ్ చేసి అది ఇచ్చాను కదా. వెయ్యి రూపాయల నుంచి కూడా మంచి ఫ్యాన్సీ చీరలు, అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మనం మనకి పెట్టుబడులకు కానీ దేనికైనా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. శ్రావణ శుక్రవారానికి కావాలంటే నాలుగు శుక్రవారాలకి కొనుక్కోవచ్చు. చాలా బాగున్నాయండి శారీస్. సో మరి మీరు చక్కగా ఇంకా రాకపోతే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. వైజాగ్ నుంచి నెల్లూరు దాకా కూడా మనకి ఆషాఢ ఆఫర్ ఉంది, నెలంతా ఉంది.
ఈ ఆషాఢ ఆఫర్స్ ఉంది నెలంతా.
సో చక్కగా ఉపయోగించుకోండి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే చందానగర్ బ్రాంచ్లో ఉన్నానండి. చందానగర్ బ్రాంచ్లో ఉన్న కలర్స్, శారీస్ మనకి ఎంత డిస్కౌంట్లు ఎంతకు వస్తాయి అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చెప్తాం.
అవును.
కొనుక్కునే వాళ్ళకి క్లియర్గా ఉంటుంది కదా.
సో ఏంటంటే ఎప్పుడు బాగా ట్రెండింగ్గా ఉండే శారీస్ కూడా ఈ ఆషాఢానికి మళ్ళీ రీస్టాక్ చేసామండి.
ఫస్ట్ బడ్జెట్ రేంజ్లో పట్టు
సో మన దగ్గర వచ్చేసరికి నక్షత్ర పట్టు అని, ఈ నక్షత్ర పట్టులో ఈ కలెక్షను అసలు ఎంత హ్యూజ్ డిమాండ్ ఉందంటే మా దగ్గర బడ్జెట్ ప్రైస్లో లుక్ వైజ్ బాగా కనిపించే శారీ అండి.
బాగుంది. వరలక్ష్మి వ్రతానికి మంచిగా ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు. పట్టు శారీలా కనిపిస్తుంది అండ్ పెళ్ళి ఉన్న వాళ్ళు పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. మూడు వేల తొమ్మిది వందలు అమ్మే చీర, దీని మీద మళ్ళీ మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ కూడా వస్తుంది.
మూడు వేల తొమ్మిది వందలకే చక్కటి చీర అండి, ఎంత బాగుందో. గిఫ్టింగ్ పర్పస్కి పట్టు బాగుంటాయి, ప్లస్ మళ్ళీ మన వరలక్ష్మి వ్రతాలకు కూడా బాగుంటాయి. చాలా బాగుంది ఈ చీర.
త్రీ థౌజండ్ వన్ ట్వంటీ రూపీస్కి
త్రీ థౌజండ్ వన్ ట్వంటీ రూపీస్కి మీకు ఈ శారీ వచ్చేస్తుంది, పట్టు చీర.
నక్షత్రం. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు కూడా బుక్ చేసుకోండి. సో దూరంగా ఉన్నాము, శారీ చాలా బాగా నచ్చింది ఎలా అనుకునే వాళ్ళైనా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. అంటే ఇదివరకు ఆన్లైన్ ఇవ్వలేదని చాలామంది ఇప్పుడు ఆన్లైన్ ఉందా లేదా అని అడుగుతున్నారు.
చేసుకోవచ్చు. ఈ సేల్ అనేటప్పటికీ నాకు అదే అనిపించింది, ఎందుకంటే కొంతమంది మిస్ అయిపోతున్నారు కొన్ని కొన్ని మంచి చీరలు.
ప్రస్తుతం
ఇప్పుడు ఇందులో మనకి నేను ఎప్పుడు ఇష్టపడే హ్యాండ్లూమ్ పట్టు కూడా ఉంది. సో అన్నీ ఉన్నాయి. అంటే ఎంటైర్ స్టోరీ ఆఫర్స్ కదా, ఎంటైర్ స్టోర్ ఇది.
ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా బాగుందండి. అవునవును
కొన్ని చీరల మీద లేకపోతే మిస్టేక్స్ అట్లా కాదు, ఈ ఎంటైర్ స్టోర్ మీద అప్ టు సెవెంటీ పర్సెంట్ కాబట్టి ప్రతి చీర మీద ఎంతో కొంత డిస్కౌంట్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఇవి మూడు వేల నూట ఇరవై రూపాయలకి వస్తాయి. నక్షత్ర పట్టు చక్కగా వరలక్ష్మి వ్రతానికి, అమ్మవారు కట్టడానికి, గుళ్ళు అమ్మవారికి ఇవ్వడానికి, అలాగే దేనికైనా యూజ్ అవుతాయి.
ఇది వచ్చేసరికి మిడిల్లో అంతా కూడా మనకి లైన్స్ వచ్చి బార్డర్స్ వచ్చేసరికి చక్కగా బుటీస్ అండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
చిన్న బూటీస్ కదా,
ఇలా ఓపెన్ చేసి చూస్తాం.
ఇలా వస్తుంది.
ఇది కూడా చాలా బాగున్నాయి, మంచి బార్డర్
ఈ బుటీస్ కూడా మనకి పికాక్ బుటీ వచ్చింది.
కదా, బాగా ఇచ్చారు.
సో శారీ కలర్ కాంబినేషన్ అయితే వింటేజ్ లుక్లో ఉంటుందండి.
ఇది కూడా ఆల్మోస్ట్ నా ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉందండి.
అవును అవును,
దీని మీద ట్వంటీ పర్సెంటా అంటే ఇంచుమించు ఎనిమిది వందల పైన మనకు తగ్గిపోతుంది.
త్రీ థౌజండ్ ఫైవ్ ట్వంటీ రూపీస్కి.
Three three thousand five twenty రూపీస్కి ఇవి వస్తాయి. కింద మనకి గ్యాప్ బార్డర్ అయితే త్రీ థౌజండ్ వన్ ట్వంటీకి వస్తాయి అంతే.
అవును.
ఒక పది అటు ఇటు అయినా చేంజ్ అయినా మీరు వాళ్ళని అడగండి. కలర్స్ బాగున్నాయి, కలర్స్ పెట్టేసేమో దాని మీద పెట్టేసాయి.
సో ఇవి వచ్చేసరికి మనకి కలర్స్.
పింక్ కూడా బాగుంది, పింక్ మంచిగా ఉంది, చాలా బాగున్నాయి కలర్స్. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక పట్టు మాత్రమే అని కాకుండా హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అన్నింటి ఇలా వచ్చి ఇటువైపు వచ్చి తీసుకోండి ఎవరైనా.
ఇది కూడా ఈ డిజైన్ కూడా మాకు బాగా వెళ్తుందండి నక్షత్ర పట్టు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది sari.
Complete light weight కదా.
Light weight, ఇవన్నీ కూడా లైట్ వెయిట్ అండి కంప్లీట్గా. సో నిజంగా ప్రతి కలర్ కూడా చాలా బాగుంది.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇది six thousand six thousand four hundred madam.
దీని మీద ట్వంటీ పర్సెంట్ అంతేనా?
అవును,
పన్నెండు వందలు చేంజ్ తగ్గుతుందండి మీకు.
ఫైవ్ థౌజండ్ వన్ ట్వంటీ రూపీస్కి అవైలబుల్గా.
బాగుంది. ఫైవ్ థౌజండ్ వన్ ట్వంటీకి చక్కగా ఇట్లా వస్తుంది. రెండు వైపులా బార్డర్ ఉంది, మంచి పళ్ళు, గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగుంటాయి. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
అవును.
ఎనీ స్టోర్ మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా హాయిగా తీసుకోవచ్చు.
సో మన కలర్స్ చూసారు కదా, ప్రతి కలరు బాగుంటుందండి.
బాగుంది.
ఇంకా మీ వార్డ్రోబ్లో లేని కలరు పిక్ చేసుకోండి, చాలా అంటే చాలా అందంగా ఉంటాయి శారీస్.
అవును,
సో ఇది వచ్చేసరికి మనకి peacock blue with magenta pink. అసలు ఈ colour combination purple with blue,
ఆ కలర్ చాలా బాగుంది. ఈ colour చాలా బాగుందండి. purple వచ్చి మంచి కలర్ వచ్చింది.
turquoise blue అంటా చూడండి, ఆ కలర్.
అలా ఇది బాగుంది. మీకు ఫైవ్ థౌజండ్ చేంజ్లోనే వచ్చేస్తాయి.
ఆర్ని పట్టులో కూడా ఇలా రిచ్ వీవింగ్ బార్డర్స్ కూడా ఈ ఆషాఢానికి రీస్టాక్ అయినాయి. సో దీంట్లో కూడా మనకి మంచి మంచి కలర్స్.
నార్మల్గానే మంచి బడ్జెట్లో ఉన్నాయి. ప్లస్ మళ్ళీ దీని మీద మనకి ఫ్లాట్ ట్వంటీ ఉంది అంతే కదా.
ఇప్పుడు ఇదైతే ఈ శారీస్ మీద థర్టీ పర్సెంట్ వరకు ఆఫర్ ఇస్తున్నామండి.
ఓ
Eight thousand five hundred thirty percent వరకు ఆఫర్ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతో కూడా చెప్పు.
అంటే ఇంచుమించు మీకు రెండు వేల ఐదు వందల పైన తగ్గుతుందండి. చాలా మంచిగా వస్తుంది కదా.
ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉంది.
బాగున్నాయి శారీస్, ఎంత బాగున్నాయో.
చాలా అందంగా ఉన్నాయి.
వరలక్ష్మి వ్రతానికి చక్కగా ఆరు నాలుగు వేల నుంచి ఆరు వేలు పెట్టుకుంటే చాలా బ్రహ్మాండమైన పట్టు చీరలు.
పిల్లలకి ఈ వరలక్ష్మి వ్రతానికి కానీ ఆషాఢానికి కానీ బోనాలు ఎత్తుకునేటప్పుడు అది ఏమైనా లెహెంగాస్ అలా ప్లాన్ చేసుకుందామన్నా చేసుకోండి. ఇది లెహెంగాస్ కుట్టిస్తే మాత్రం చాలా అంటే చాలా అందంగా ఉంటుంది.
ఇవి మాత్రమే కాకుండా ఇంకా చాలా స్టాక్, అన్నీ కొత్త స్టాక్ కాబట్టి మీరు ఏదైనా కావాలంటే ప్లాన్ చేసుకోవచ్చు.
వచ్చిన దగ్గర నుంచి మేడంకి శారీ తెగ నచ్చిందండి.
ఈ చీర మీద అయిపోయింది
ఇది మ్యాంగో సిల్క్ శారీ, ఫ్యాబ్రిక్ అయితే నిజంగా
కానీ రిచ్గా మంచి పట్టులాగా చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు.
లైట్ వెయిట్గా ఉందండి. మెయిన్
ఎందుకంటే బార్డర్ రిచ్గా వచ్చింది.
అవును.
మనం అస్తమాను పట్టు చీర అందరి ఫంక్షన్లు కట్టుకుని వెళ్ళలేము, అలాంటప్పుడు ఇది వెళ్ళొచ్చండి.
సో
బాగుంది ఇది పట్టు, బెనారసీ పట్టు వస్తుంది కంచి బార్డర్ తోటి, కంప్లీట్ లైట్ వెయిట్ శారీ.
ఇది కూడా మనకి థర్టీన్ థౌజండ్ అంటే మనకి ఈ మ్యాంగో సిల్క్లో ప్రీమియం క్వాలిటీ అండి. థర్టీన్ థౌజండ్ అలాగ అమ్మే sari thirty five percent offer.
Offer అంటే మనకి ఎంత తగ్గుతుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి కదా.
అవును,
రెడ్ కూడా బాగా నచ్చింది నాకు, పింక్తో పాటు రెడ్ కూడా బాగుంది. Border అచ్చా ఎయిట్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి.
eight thousand four fifty.
ఇంకా చాలా ఉన్నాయి, మనం కొన్ని మాత్రమే కదా చూపించేది.
So ప్రతి చీర కూడా చాలా బాగుంది. అవునవును, కొంచెం
అవును. అలాగే వెంకటగిరి పట్టు మీద కూడా మంచి ఆఫర్ ఉన్నట్టుంది కదా.
అవును. ఇవి వచ్చేసరికి వెంకటగిరి పట్టు ఫార్టీ పర్సెంట్ వరకు ఇస్తున్నాను.
వెంకటగిరి పట్టు మీద ఎంత ఇస్తున్నారు? ఫార్టీ పర్సెంట్ ఉంది,
ఇది మనకి fifteen thousand eight hundred forty percent pure Venkatagiri పట్టు అండి. డిస్కౌంట్ వేసాం కదా అని దీంట్లో ఏదో సెమీ అని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. పెట్టే ముందు ఒక్కసారి స్టోర్కి రండి, ఫ్యాబ్రిక్ ఫీల్ చూడండి, అప్పుడు పెట్టండి,
అప్పుడు హ్యాపీగా పెట్టచ్చు.
పెట్టచ్చు.
ఫ్యాబ్రిక్ చూడకుండా ఎందుకు.
ఎందుకంటే ఇన్ని ఫోర్ ఇయర్స్ నుంచి అంత నమ్మకంగా వచ్చి మేడం వీడియోస్ చేస్తున్నారంటే ప్యూర్ ప్యూర్ అని చెప్తాం, సెమీ సెమీ అని చెప్తామండి.
ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది. దీని మీద ఫార్టీ అంటే ఆల్మోస్ట్ మనకి చాలా వరకు కూడా తగ్గుతుంది, ఎయిట్ థౌజండ్ అలా వస్తుందేమో కదా.
అవునండి, ఫిఫ్టీన్ thousand
అంటే ఇంచుమించు ఆ రేంజ్లో రావచ్చు.
nine thousand four eighty.
చాలా బాగుంది నేను చెప్పే దగ్గరలో. ఇది కూడా బాగుందండి. ఇప్పుడు ఈ చిన్న బార్డర్ ఫ్యాషన్, సో మీరు కావాలనుకుంటే తీసుకోండి. ప్రతి చీర వెంకటగిరి ఏదైనా ఫార్టీగా థర్టీ ఫైవ్ ఉంది దీని మీద.
ఇదిగో మీరు వెంకటగిరి మగ్గాల దగ్గరికి వెళ్ళినా కూడా ఈ రేట్ అయితే అసలు రాదు.
ఇది ఒక కలర్, ఇది చాలా బాగుంది, Vintage collection.
అవును, ఇది వచ్చేసరికి ఫోర్టీన్ థౌసండ్, దీని మీద మళ్ళీ మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. అంటే మీ నేను మామూలుగా చూపించేస్తున్నా అండి, మీకు ఏదైనా రేటు డౌట్ ఉంటే కనుక ఒక్కసారి పెట్టి అడిగి తెలుసుకోండి.
అంటే వీటి మీద థర్టీ ఫైవ్ టు ఫార్టీ దాకా ఉన్నాయి. సో ఏదైనా నచ్చితే మీరు పిక్ పెట్టండి కదా, చాలా బాగుంది ఇది.
అవును, ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. సో ఇలా చాలా కలెక్షన్స్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి వింటేజ్ పట్టు, ప్రీవియస్ వీడియోలో మేడం ఒకసారి చూపించారు.
అవును,
ఇవి కూడా చాలా బాగున్నాయి. అండ్ కొంచెం అలా వెళ్దాం మేడం.
ఫ్యాన్సీ శారీస్కి వెళ్దామా?
అవును,
ఇంకా పట్టు దగ్గరే అయిపోతున్నాం దేని మించి దానికంటే. మొత్తం ర్యాక్లో కూడా ఉన్నాయి. వీటి మీద మీకు ట్వంటీ నుంచి almost up to seventy percent వరకు కూడా మీకు డిస్కౌంట్స్ ఉన్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
అలా కోరాస్
అచ్చా, వీటి మీద ఎంత డిస్కౌంట్ ఉండొచ్చు?
ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది.
మిడిల్లో కూర వస్తుంది, కంచి బార్డర్.
అవును,
ఇగో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
సో సిక్స్ thousand టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తుంది.
sixty percent వరకు కూడా ఉంది. దీని మీద మామూలుగా సిక్స్ థౌజండ్ అండి, సిక్స్టీ వరకు కూడా ఉంది. అంటే మంచి బడ్జెట్లో వస్తుంది నాకు తెలిసి కదా.
ప్యూర్ కోరాల్లో మీకు కంచి బార్డర్ వద్దు, ఇలా జస్ట్ లేస్ టైప్ కా వచ్చి.
ఇప్పుడు నీలాంటి పిల్లలకి ఇట్లా బాగుంటుంది, మేము ఇలా వెళ్ళొచ్చు కదా.
అవును అవును, సింపుల్గా కట్టాలనుకున్న ఇలా కూడా బాగుంటుంది. ఇది six thousand eight hundred fifty percent off
fifty percent అంటే త్రీ థౌజండ్ చేంజ్లో మనకి ఇవి వస్తాయి కోరా శారీస్.
వస్తాయి కోరస్. అండ్ నెక్స్ట్
బాగున్నాయి, కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయి అనుకుంటా కదా.
అవునండి,
నెక్స్ట్ కొన్ని బెనారసీ శారీస్
వెనకాల బిన్నీ జార్జెట్స్ చూసారా?
చూస్తాను.
ఆల్రెడీ తీసి చూసారు బిన్నీ జార్జెట్.
ఏవి?
మీరు ఇప్పుడే శారీ ఇక్కడ పెట్టారు, ఎలా ఉంది?
అది బాగుంది కదా, చాలా బాగుంది.
చాలా బాగుందండి అసలు బిన్నీ జార్జెట్.
ఇది బాగుంది. నాకు అక్కడ ఫ్లోరల్ బార్డర్ అది కూడా చాలా బాగా నచ్చింది.
కోట
కోటా సారీ
బిన్నీ జార్జెట్ ప్రతి చీర కూడా అసలు భలే ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్.
అవును, డబల్ కలర్ షేడ్లో కదా. ఇది ఎంత బాగుందో. ఎంత ఉంటుందంటావు ఇది శారీ? కలర్ బాగుంది కదా, కలర్ బాగుంది.
మీరు తీసుకోండి మేడం, బాగుంటుంది. Next light weight three thousand four hundred. దీని మీద మళ్ళీ మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
ఓ ఎంత బాగుందో ఇది, చాలా బాగుంది శారీ.
నేను రాజమండ్రి ఓపెనింగ్ అప్పుడు కట్టాను చూడండి, గుర్తుందా? కొంచెం కలర్. ఆ శారీ ఎంతమంది అడుగుతారు.
చాలా బాగుంది ఇది కదా. మనకి ఆల్మోస్ట్ ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇచ్చే డిజైన్స్ ఇందులో ఇచ్చారు.
అవును
ఒకటి రెండు సార్లు కట్టుకుంటాం, అంతకంటే ఎక్కువ కట్టాం. ఇలా చాలు నన్ను అడిగితే. ఇందులో కలర్స్ కూడా భలే ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయండి.
అవును. ఇదిగో
అది బాగుంది,
ఇది ఇంకో పీస్ కావాలి, పీస్ ఉందండి. మీరు బుక్ చేసుకోవాలనుకుంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి.
బాగున్నాయి. వీటి మీద మనకి మంచి డిస్కౌంట్ కూడా నడుస్తుంది కాబట్టి మీకు ఇంకా తగ్గుతుంది.
ఇందాక ఒక శారీ చేశాను నేను, ఇది ఇది ఈ శారీలో ఇవన్నీ కూడా కలర్స్. ఇది కూడా మనకి బిన్నీ జార్జెట్.
ఇది ఇది కలర్ కూడా బాగుంది, కలర్స్ బాగున్నాయి కదా.
ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు మనం చూస్తున్న నాకు ఈ డిజైన్ అయితే బాగా నచ్చింది.
అవునవును,
త్రీ థౌజండ్ చేంజ్లో ఉంది, క్లాత్ లైట్ వెయిట్ ఉంది, కలర్ మమ్మో మనకి కొంచెం ఎట్లా అంటే ఏదో ట్రెండీగా ఉంది. ఇదేమో మరి ఫంక్షన్ కట్టినట్టుంది, ఇదేమో కిట్టి బాబా.
ట్రెండ్.
ఈ కలర్ చూడు ఎంత బాగుంది అసలు కదా.
అవునవును
ఈ కలర్ చాలా బాగుందండి.
అవును.
ఆమె నేను ఏదో మురిసిపోతూ చెప్పుకోవడం కాదు, మాకు నచ్చి చెప్తున్నాం. మీకు నచ్చితే కొనుక్కోండి, ఇందులో బలవంతం లేదు, కానీ సూపర్.
అంటే జార్జెట్స్ అనేసరికి సో ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతుంది, లైట్ వెయిట్గా ఉంటాయి.
అసలు కలర్ కాంబినేషన్ బాగుంది. వీళ్ళు ఇవి మనకేంటంటే ప్యూర్లో హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లో ఇచ్చినట్టుగా ఇచ్చారు.
అవును,
అయినా కూడా ఇది ప్రీమియం క్వాలిటీ అండి. ఇప్పుడు మనకి ఎంత తగ్గుతుంది, ఎంతకు రావచ్చు ఒకసారి చెప్పు.
ప్రీమియం క్వాలిటీ.
ఇవి బాగా నచ్చాయి నాకు.
అవును,
త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది, దీని మీద ఎంత? ట్వంటీ పర్సెంటా? ఇంచుమించు మనకి ఆరు వందలు తగ్గుతుంది.
three thou
అంటే three below three బిలోలో వచ్చేస్తాయండి శారీస్.
two thousand seven twenty, రెండు వేల ఏడు వందల ఇరవై రూపాయలండి. సో నచ్చితే కనుక క్విక్గా బుక్ చేసుకోండి.
ఇవి ఇవి అయితే సూపర్ శారీస్ అండి.
ఇదైతే ఇదైతే ఇంకో కలర్ అవైలబుల్గా ఉంది. చాలా బాగున్నాయండి నిజంగా శారీస్ మాత్రం.
సరదాగా ఒకసారి కట్టుకోవచ్చు, ఒకటి రెండు సార్లు కిట్టి పార్టీస్కి అది అలా కట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. నెక్స్ట్
మళ్ళీ మేము ఎక్కడ చూపిస్తున్న శారీనే కస్టమర్కి నచ్చుతుంది, కస్టమర్ మాత్రం మేము చూపించాం.
నిజంగా అది బాగుంది. ఆరెంజ్ పక్కన పెట్టు, ఇది బాగుంది.
అండ్ నెక్స్ట్ మేడం ఈ
ఒకసారి సరదా తీర్చేసుకోవచ్చు, బాగుంది. ప్యూర్ అంటే మళ్ళీ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ పెట్టాలి.
అవును,
ఒకసారి ఇది పక్కన పెట్టమ్మా, నేను తీసుకున్నాను అనుకోద్దు, ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఇది చూసారు కదండి, ఇది వచ్చేసరికి బాందిని మట్కా మీద మనకి బాందిని టెక్నిక్ యూజ్ చేసిన శారీస్.
బాగుంది.
సో ఇది
<laughs> కలర్ కాంబో బాగుందండి. చూడటానికి ఎలా ఉందంటే మనకి ప్యూర్ శారీ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లో లుక్ ఇచ్చింది. అందులో అన్ని కలర్స్ బాగున్నాయి, బట్ అది ఆరెంజ్ అండ్ పింక్ బాగుంది, చాలా బాగుంది శారీ. మంచి కిట్టి పార్టీస్కో లేకపోతే అట్లా ఎవరైనా ఈవినింగ్ ఒక ఫంక్షన్ కట్టుకెళ్ళిపోతే సరిపోతుంది.
ఈ మట్కా బాందిని కూడా బడ్జెట్ ప్రైస్లో వస్తుందండి. Three thousand eight forty nine అలా అమ్మే శారీ ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. సో ఈ శారీస్ మేము టూ మంత్స్ నుంచి ఫుల్గా రీస్టాక్ చేస్తున్నామండి. మళ్ళీ ఆషాఢానికి కూడా కొత్త స్టాక్ వచ్చేసింది, కొత్త
ఇది త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఉందండి. దీని మీద మళ్ళీ మన ట్వంటీ పర్సెంట్ ఒకసారి మనం పాలిషింగ్ చేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఇది కదా.
ట్వంటీ పర్సెంట్ ఆఫ్. అవును,
ఇంకా బాగా తక్కువకి వస్తుంది. ఈ ఫ్యాన్సీ చీరలు బాగా తక్కువకి వస్తున్నాయండి.
త్రీ థౌజండ్ ఎయిటీ రూపీస్కే ఫైనల్ ప్రైస్ అండి మనకి ఇది.
కలర్స్ బాగున్నాయండి. ఇప్పుడు నేను తీసుకున్న దాంట్లో ఇదో కలర్ ట్రై చేయండి, బాగుంది.
అవును అమ్మ, ఇవి
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నేను last time weaving mistake sale వీళ్ళు పెట్టినప్పుడు నేను కొన్నాను, చాలామంది కొన్నారు, చాలామంది నిరుత్సాహపడ్డారు. అయితే నేను ముందు రోజే భాగ్యశ్రీతో నేను అన్నాను, మీరు ఏమైనా ఇది పాసిబుల్ అయితే ఒకసారి మీరందరూ మాట్లాడుకుని నాకు చెప్పండి అని. అదే ప్రైస్లో అలాగే మళ్ళీ కొన్ని శారీస్ యాడ్ అయ్యాయి. సో అన్ని బ్రాంచెస్లో
దీంట్లో ఎలాంటి మిస్టేక్స్ లేవండి, ఫ్రెష్ పీసెస్ ఇవన్నీ.
ఉండవు మిస్టేక్స్ లేవు నాకు ఆల్రెడీ. ఎందుకంటే ఇప్పుడు ఈ శ్రావణ మాసం మనం ఎవరికైనా పెట్టాలన్నా కూడా సూపర్ శారీస్. నేనైతే అసలు ఎక్కడికి వెళ్ళినా ఇవే చీరలు అర డజన్ కొన్నానా మీ దగ్గర, ఎక్కడికి వెళ్ళినా హాయిగా తేలిగ్గా ఉంటుంది.
మేడం ఓపెన్ చేసింది అయితే కుప్పడం శారీ అండి. ఆ కుప్పడం శారీకి జాతీయ అవార్డు కూడా వచ్చింది. నిజంగా చీరాల వేవర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే వాళ్ళు సొంతంగా చేయించిన శారీ.
అవును చక్కగా. అవును,
కుప్పడం శారీ ఇంకోటి ఏంటంటే మెయిన్గా చాలా రిచ్ లుక్లో కనిపిస్తుందండి. ఒక ఫిఫ్టీ ప్లస్ దాటిన తర్వాత హెవీ హెవీ లోడెడ్గా ఉండే శారీస్ కట్టలేరు, కానీ ఇలాంటి శారీస్ చక్కగా నీట్గా బయటకు కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
ఇవి మిస్టేక్ సేల్స్లో ఏంటంటే వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్లో ఇచ్చారు. ఈసారి ఏ మిస్టేక్ లేకుండా మనం ఇచ్చిన ఆదరణకి నేను నేను బాగా ఇష్టపడ్డాను. నేను ఫస్ట్ వెళ్ళిన అదే అడిగాను, నాకు అవి ఏమైనా మీరు పాసిబుల్ అయితే చేయగలిగితే నేను తప్పకుండా షూట్కి వస్తానన్నాను. సో మళ్ళీ మనకి యాడ్ అయ్యాయండి, చక్కగా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఒక హండ్రెడ్ ఉంటాయి, ప్రతి స్టోర్లో హండ్రెడ్ హండ్రెడ్ పెట్టేశారు. మళ్ళీ మీకు సెవెన్ థౌసండ్, మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ త్రీ ఫైవ్కే. ఎంత బాగుందో, చాలా బాగుంది.
చాలా బాగుందండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మేడం, రీసెంట్గా ఒక ఆవిడ ఎవరో కామెంట్ కామెంట్లో పెట్టారు, అది ఉండేదే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మా, నువ్వు మళ్ళీ సెవెన్ థౌజండ్ పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అన్నారు. ఒక కస్టమర్ అండి రాజమండ్రికి వచ్చారు. ఆవిడ ఏమని చెప్పారంటే, ఈ శారీస్ అంట డ్రై వాష్ చేసినా అసలు ఫోల్డింగ్ అవ్వట్లేదంట, నార్మల్ మంగళగిరి శారీస్ కన్నా అసలు ఇవాళ ఫోల్డ్ అవ్వట్లేదండి. సో నేను కూడా ఫస్ట్ అలానే అనుకున్నాను, కాకపోతే తర్వాత తెలిసింది ఈ ఫ్యాబ్రిక్ ఆ ఫ్యాబ్రిక్కి చాలా వేరియేషన్ ఉందని. సో మీరు కూడా అండి కామెంట్ పెట్టేటప్పుడు ఒకటి రెండు సార్లు ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని పెట్టండి.
నేను కూడా నీ మాటకు అడ్డం వస్తా, ఎందుకంటే నాకు కూడా ఈ జర్నీలో ఇది తక్కువకు వచ్చింది బాగుంది అని అనుకుంటే నేను తీసేసుకుని వెంటనే మీరు తీసుకోండి అని చెప్తాను. ఇవి ఈ ధరకైతే రాలేదండి ఈ క్వాలిటీ. నిజంగా వీళ్ళు మంచి బడ్జెట్లో ఇచ్చారు. అందుకే నేను ఈ చీరలు ఎక్కువ ప్రమోట్ చేయడానికి కారణం ఇది హ్యాండ్లూమ్ వీవర్స్ మనకి ఇవ్వడము. చూడండి ఎంత బాగుందో అసలు.
చాలా అంటే చాలా అందంగా ఉంది.
చాలా రిచ్ లుక్లో,
ఆన్లైన్ బుకింగ్ ఉందండి. వీడియో చూసిన వెంటనే క్విక్గా ఇలా బుక్ చేసుకోండి. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మీకు శారీ అసలు నెవ్వర్ పాసిబుల్ అండి, అసలు రానే రాదు.
అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లోనండి, ఫిఫ్టీ పర్సెంట్
అసలు ఎంత రిచ్ లుక్లో ఉందో చూడండి మేడం, కంచిపట్టు చీర కూడా సరిపోదు.
కదా. నేను నాకు అది నచ్చింది. నేను నీతో పాటు జనాన్ని చూపిస్తూ నేను చూసేసుకుంటున్నా. ఎన్ని కొంటారు మేడం అని అనకండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఇష్టం. ఎందుకంటే ఒక స్టోర్కి వెళ్ళినప్పుడు నేను ఇద్దరు ప్రత్యేకమైన వ్యక్తులు కలిసాను. జరీకోట ఆవిడ కలవలేకపోయాను, ఆవిడ వార్డ్రోబ్ నుండే జరీకోట జరీకోట తప్ప కూడా కట్టదట. అలాగే pure Mysore silk, Mysore crepe saris తప్పితే ఇంకోటి కట్టట పదిహేను ఏళ్ళ నుంచి ఆవిడ. నేను రీల్ కూడా చేసి మీకు అందించాను. అలాగా నాకు కూడా ఈ ఫ్యాబ్రిక్ చాలా ఇష్టం. ఎన్ని చీరలు ఉన్నా మళ్ళీ పెట్టుకోబుద్ధి అవుతుంది.
చాలా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అసలు ఆల్మోస్ట్ ఒక్కొక్క స్టోర్లోనూ మూడు వందలు చిల్లర చీరలు మనం యాడ్ చేసాం.
నన్ను అడిగితే మిస్టేక్ దాని మీద మంచి కలర్స్ వచ్చాయి కదా, చాలా బాగున్నాయి. మీరు ప్రతి స్టోర్లోనూ రెండు మూడు వందలు ఉన్నాయండి.
అంటే మిస్టేక్లో ఏంటంటే మనకి కొన్ని శారీస్ వస్తాయి కదా మేడం, చాయిస్ ఉండదు.
కలర్ ఎక్కువ మనకు చాయిస్ ఉండదు. మొన్న మా ఫ్రెండ్ కొన్ని వైట్ పంపిస్తే తను అదే అరే కలర్స్ దొరకవా అని. కలర్స్ అప్పుడు ఉండవండి, ఇప్పుడైతే కలర్స్ వచ్చేస్తాయి. ఇది ఎంత బాగుందో చూడు, నిండుగా ఉంటుంది. వరలక్ష్మి వ్రతానికి మన ఏజ్ గ్రూప్కి సూపర్ శారీస్ అండి. ఒక్క శతమానం వాళ్ళు మాత్రమే ఇవ్వగలిగే శారీస్ ఇవి, అంతే. ఇంకెక్కడా మీకు ఉండవు, దొరకవు.
మేడం నాలో కంచిపట్టు చీరల చీరలు కూడా చూద్దామా ఒకసారి?
తప్పకుండా కంచిపట్టు కూడా చూద్దాం. నేను ఇక్కడ మునిగిపోయేటప్పటికి అమ్మాయి లేపింది నన్ను. రండి. ఈ ఆషాఢ మాసం సేల్లో ఏంటంటే మొత్తం ఎంటైర్ స్టోర్ అంతా సేల్ కాబట్టి మీకు నెలంతా ఉంటుందండి. పెళ్ళిళ్ళ వాళ్ళు బాగా యూస్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి ఇప్పుడు కంప్లీట్ ఏంటంటే ఇలా జరీ వీవింగ్స్లో కూడా మ్యాట్ ఫినిషింగ్ ఎక్కువ లైక్ చేస్తున్నారు ప్రస్తుతం.
ఇదమ్మా ఇది ఓ ఇప్పుడు ప్రస్తుతం కదా. ఇది ఎంత బాగుందో సారీ. ఇవి మామూలుగా ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి, ఎంత డిస్కౌంట్?
ఇది మీకు బయట ఎక్కడ చూసినా కూడా ముప్పై ఐదు వేలు తక్కువ ఉండదు. మన దగ్గర ట్వంటీ ఫైవ్ థౌసండ్, దీని మీద డిస్కౌంట్ ట్వంటీ థౌజండ్కే వస్తుంది.
అవును, ట్వంటీ థౌజండ్కే వస్తుంది. లైట్ వెయిట్ ఇప్పుడు అదే ప్రస్తుతం ట్రెండింగ్ అండి ఇవి.
ఇవి క్యాట్లాగ్ పీస్ కూడా
లోపల తిరగేసి మనం ఏ వైపైనా కట్టచ్చు కదా.
చూడండి, కట్టేయవచ్చు, చీర కట్టేసుకోవచ్చు ఏ వైపు.
ఎంత బాగుందో అసలు వీవింగ్ స్టైల్. పైన మనకి గోల్డ్ జరీ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఫ్యా బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్.
అవును,
బ్లౌజ్ కూడా ఎంత మంచిగా ఇచ్చారో.
చాలా బాగుంటుంది బ్లౌజు.
అంటే పట్టు చీరల మీద కూడా మనకు ఆఫర్ నడుస్తుంది. మీరు హాయిగా చాలా బాగుంది ఇది.
సో అంటే ఇక్కడ ఆ చివరి నుంచి స్టార్ట్ చేస్తే ఆ చివరి వరకు అండి మీకు బ్రైడల్ కంచిపట్టు చీరలలో లేని
ఇప్పుడు ఈ ఆ లైన్ అంతా హ్యాండ్లూమ్ పట్టు ఇవన్నీ వస్తాయి.
ఇటు చివరి వరకు తిప్పము చెప్తాను. అటు
వీటి మీద వాటి మీద కూడా ఉంటుంది కదా డిస్కౌంట్.
ప్రతి దాని మీద కూడా ఆషాఢానికి స్పెషల్ డిస్కౌంట్. పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వచ్చేసేయండి.
మంచిది. న్యూ స్టాక్ మీద ఏంటంటే మంచిగా ఇస్తున్నారు, ట్వంటీ నుంచి up to seventy percent
already previous వీడియోలో పెట్టుబడి పెట్టడానికి శారీస్ చూపించేసాం.
చూపించేస్తాం. అవును
సో ఈ వీడియోలో ఏంటంటే పట్టు వెరైటీస్.
అవును.
ఇంకా కంచి పట్టులు అయితే మనం కొన్ని కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాం కానీ ఎందుకంటే అసలు మేడంకి స్కెడ్యూల్ అసలు ఖాళీ లేదు, ఏదో కొంచెం దయించి మా మీద అలా వచ్చారు.
ఎలా దెప్పుతుందో చూడండి ఆ పిల్ల. మూడు గంటల నుంచి ఇక్కడే ఉన్నా, టీ కూడా పోయలేదు.
<laughs> వాటర్ ఇచ్చామండి.
ఇది కూడా బాగుంది, పూర్తిగా డిజైనర్స్.
సో నెక్స్ట్ ఇలాచీ గ్రీన్ కలర్ మ్యాట్ ఫినిషింగ్లో కొంచెం సెలబ్రిటీ ఓకే.
బ్లౌజ్ ఎలా ఇచ్చారు? సెలబ్రిటీ శారీ ఇప్పుడు వీటివి కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి.
అవును. సో మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే వస్తుంది.
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, కానీ సెల్ఫే, ఇంకేదైనా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
సరే ట్రై చేయొచ్చు.
చాలా బాగుంది శారీ,
And next gold zari saris ఎప్పుడూ మనం చేస్తూ ఉంటామండి సొంతంగాను. సో ఈసారి కూడా యాడ్ అయినాయి. ఇది వచ్చేసరికి కింద మీకు కనిపించదు, పైతానీ స్టైల్లో వీవింగ్ వచ్చింది బార్డర్.
ఎంత బాగుంది.
అండ్ బాడీ పార్ట్లో వచ్చేసరికి జరీ.
ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు అంట?
ఇది అసలు మన దగ్గర కాబట్టి మీకు పద్దెనిమిది వేలు ఆ రేటుకి వచ్చేస్తాయి, ఆ రేట్ నుంచి స్టార్ట్ అయ్యి వచ్చేస్తాయి. ఇప్పుడు ఇది వచ్చేసరికి ట్వంటీ టూ థౌసండ్ వరకు పడుతుంది.
ఇప్పుడు దీని మీద మనకి ఎంత డిస్కౌంట్ ఉండొచ్చు?
ఇది ట్వంటీ ఎయిట్ థౌసండ్, దీని మీద మళ్ళీ మనకి ట్వంటీ పర్సెంట్.
ఓ బాగుంది, చాలా బాగుందండి, చాలా అందంగా ఉంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ జరీ చీరలు ఫ్యాషన్ అయ్యాయి కదా, గోల్డ్ జరీది.
చాలా దీంట్లో దగ్గర దగ్గరగా మన దగ్గరే.
నేను మొన్న ఏదో ఒక ఓపెనింగ్కి గోల్డ్ జరీ కడితే నేను అనుకున్నా బాబాయ్ మనకు బాగో పిల్లలకి అనుకున్నా. తీరా చూస్తే నార్మల్ కలర్ ఉన్నదానే గోల్డ్ కలర్ చీర కట్టేటప్పటికి అందరూ అందరం ఎలా వచ్చామంట, ఆ చీర రిఫ్లెక్ట్ అయింది. అంచేత చేవన్ ఛాయ కలర్ తగ్గిన వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చండి. నాకు అదే అనిపించింది, ఓహో మనం ధైర్యంగా కట్టేయచ్చు అనిపించింది. సో మీ అమ్మాయి మ్యారేజ్ ఉంటే ఇలా ప్లాన్ చేసుకోండి, ఇది కూడా బాగుంది.
సో ఇలాగ క్యాటలాగ్ పీసెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి.
ఇప్పుడు ఇవే మనకి నెల్లూరు దాకా ఉన్న అన్ని స్టోర్లో అవైలబుల్ ఉంటాయండి.
నెల్లూరు
నెలంతా కూడా ఈ డిస్కౌంట్ ఉంటుంది. వీటితో పాటు కొన్ని మరి మనం అలా హ్యాండ్లూమ్ పట్టు అవి కూడా ఒక్కసారి టచ్ చేసేద్దాం, ఓకేనా?
షూర్.
ఎందుకంటే ఎంతెంత తగ్గుతుందో మనకు తెలుస్తుంది కాబట్టి ఈ బెనారసీ పట్టు నుంచి స్టార్ట్ చేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
సో అలానే బెనారస్లో కూడా జాల్ weavings, pure handloom sari madam, చాలా బాగుంది శారీ. ఇది కూడా మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది.
ఇప్పుడు ఇవే మళ్ళీ మనకి అన్ని స్టోర్లలో ఉన్నాయా ఈ బెనారసీ పట్టు?
అన్ని స్టోర్స్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఈ వీడియోలో చూపించిన కంప్లీట్ కలెక్షన్ ఆల్ బ్రాంచెస్లో అవైలబుల్గా ఉన్నాయి.
ఎంత బాగుందో, మొత్తం మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగుంది. మామూలుగా బెనారసీ పట్టు మీ నుంచి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇది ప్యూర్ అండి. ఇది అయితే మాత్రం ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉంది మేడం. మీనా వీవింగ్ వచ్చింది. మామూలు శారీస్ కావాలంటే మీకు థర్టీన్ థౌసండ్ నుంచే ఉన్నాయి. అంటే మీనా వీవింగ్ రాకుండా ఓన్లీ జరీ వీవింగ్ వచ్చింది.
అంటే ఆల్మోస్ట్ ఇది ట్వంటీ ఎయిట్ అంటే దగ్గర దగ్గరగా ఇంచుమించు
Twenty eight thousand thirty percent offer.
బాగా తగ్గుతుంది, ఇరవై ఆ చేంజ్లో వస్తుంది ఇది.
అవునవును.
చాలా బాగుంది,
దీంట్లో మనకి జామెట్రికల్ స్టైల్ డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇది కూడా బాగుంది. అన్ని చీరలు ఇది ఒకటి ఇష్టపడుతూ ఉంటామండి.
అవును.
అంతేకాదు టస్సర్ శారీస్, రామ మన బెనారసీ లైట్ వెయిట్ పట్టు శారీస్, ఆ తర్వాత ఏంటంటే బాందిని పట్టు, పటోలా బాందిని మీ దగ్గర ఈ స్పెషల్ ఇది
పటోలా బాందిని ట్వంటీ ఫోర్ థౌసండ్
ఎంతవరకు ఉంటుంది? ట్వంటీ ఫోరా? దీని మీద ఎంతవరకు ఉండొచ్చు?
అంటే ట్వంటీ పర్సెంట్ వరకు ఆఫర్ వస్తుంది.
ట్వంటీ పర్సెంట్ వరకు ఉంది.
ఈ ఫ్రెష్గా వచ్చినాయి మేడం పీసెస్.
చాలా బాగుందండి, నాలుగు వేల పైన తగ్గుతుంది.
కలర్స్ అయితే మాత్రం అవును
ఇంక ఇది కూడా మనకి స్టాండర్డ్ శారీ, ఒకసారి మనం పాలిషింగ్ చేయించాలి, చేయిస్తే బాగా కనబడుతుంది.
అంతే.
బార్డర్ వచ్చి ప్యూర్ పటోలా బార్డర్ తీసుకున్నారు, మిడిల్లో పట్టుకేమో బాందిని చేశారు, అంటే ఫ్యూజన్ శారీ లాగా.
అవును.
ఈ బాందిని ఆల్మోస్ట్ ఏంటంటే ఈ చీర తయారై వచ్చేస్తుంది. ఈ బాందిని అంతా కూడా వీళ్ళ ఓన్ మగ్గాల దగ్గర అక్కడ చేస్తారు. ఈ బాందిని ఎంత బాగుందో కదా.
భలే ఉంది.
పటోలా బాందిని అయితే మీకు twenty four thousand twenty percent ఆఫర్లో ఉందండి. అదే మీకు కంచి బాందిని కావాలనుకుంటే మాత్రం సో కంచి బాందిని కూడా అవైలబుల్గా ఉంది, thirteen thousand thirty five percent ఆఫర్లో.
థర్టీన్ థౌజండ్ థర్టీ ఫైవ్ ఉంది. ఓ మా ఎయిట్ థౌజండ్ చేయండి,
థర్టీ ఫైవ్ ఉంది, ఎయిట్ థౌసండ్ చేంజ్కే వస్తాయి. దీంట్లో అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
చాలా బాగుంది. ఇవి మనకి కంచి బాందిని వస్తాయి, ఇది పటోలా బాందిని. పటోలా బాందిని కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది.
బాందిని అవును,
కంచి బాందిని అయితే మీకు ఆఫర్లో ఎయిట్ థౌజండ్ చేంజ్లో మీకు వచ్చేస్తుంది.
చేంజ్కి వచ్చేస్తాయి.
సో ఎంటైర్ స్టోర్ మీద మనకి ఆషాఢం స్పెషల్గా ట్వంటీ నుంచి అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉందండి.
సెవెంటీ పర్సెంట్ ఆఫర్.
అంటే మనం అన్నీ చూపించలేం. నెక్స్ట్ టైం ఏం చేస్తానంటే మీ ఆదరణ బట్టి మీరు ఏం చూడాలనుకుంటున్నారో నాకు మెసేజ్ చేసినా, లేకపోతే భాగ్యశ్రీ తను ఇన్స్టాలో ఉంటుంది కాబట్టి అక్కడ మెసేజ్ చేసి చెప్పినా కూడా నేను తప్పకుండా ఆ శారీస్ వారీగా చూపిస్తాను. ఎందుకంటే ఇందులో టస్సర్ ఉన్నాయి, ప్యూర్ సిల్క్ ఉన్నాయి, హ్యాండ్లూమ్ పట్టు ఉన్నాయి, ఒకటని కాదు చాలా వెరైటీస్ ఉన్నాయి. కోరా శారీస్ ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క డిఫరెంట్గా మీకు డిస్కౌంట్ అనేది ఉంది.
డిఫరెంట్
ఇక డైలీ వేర్ అయితే వెయ్యి రూపాయలకి సూపర్ శారీ వస్తుందండి. అసలు మీరు వదులుకోక్కర్లా. జాబ్ చేసేవారు, హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా కూడా మీకు రోజువారీ చీరలు బాగా కావాలి, మంచి బడ్జెట్లో ఒక పది చీరలు ఒకసారి కొనుక్కుందాం అనుకుంటున్నాం, లేకపోతే ఒక అరడజన్ చీరలు కొనుక్కుందాం అనుకుంటున్న వారు ఈ ఆఫర్ని మీరు ఉపయోగించుకోండి. ఇంకొకటి ఏంటంటే Sathamanam Silks వారు నేను ఇప్పుడు గమనించిన దాన్ని బట్టి భాగ్యశ్రీ అన్నీ కూడా న్యూ స్టాకు కొత్తవి యాడ్ చేసి మరీ డిస్కౌంట్ ఇస్తున్నారు ఈ నెలలు సార్, అంతే కదా.
అంతే,
సో మీరు చక్కగా ఉపయోగించుకోండి. అలాగే నాకు ఇష్టమైన హ్యాండ్లూమ్ కుప్పడం పట్టు కూడా ఈసారి నా కోరిక మీద వాళ్ళు చాలా శారీస్ని అవైలబుల్గా ఉంచారు. మంచి కలర్స్ అండి. వీవింగ్ మిస్టేక్స్ సేల్లో ఏంటంటే మేము ఆయుష్పడి కొనేసాం, లిమిటెడ్ కలర్సే వస్తాయి, చచ్చినట్టు ఆ కలరే తీసుకోవాలి. ఇప్పుడు అలా కాదు, మన చాయిస్ ఉంది, బ్రహ్మాండమైన కలర్స్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మరి ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి.
తప్పకుండా వినండి.
Sathamanam Silks వారి అన్ని బ్రాంచుల్లో కూడా మీకు ఈ ఆఫర్ ఉంటుంది. వైజాగ్ నుంచి మొదలు పెడితే రాజమండ్రి, విజయవాడ, నెల్లూరు, <laughs> నువ్వు అలా చెప్పాలి, నేను మళ్ళీ చెప్తాను.
చీరాల, నెల్లూరు, విజయవాడ, వైజాగ్.
వైజాగ్,
ఓకే, రాజమండ్రి, చీరాల, కూకట్పల్లి.
వైజాగ్, విజయవాడ, నెల్లూరు, అలాగే చందానగర్. సో నేను చందానగర్ బ్రాంచ్లో ఈ వెరైటీస్ అన్నీ చూపించానండి. మీరు చందానగర్ బ్రాంచ్ మాత్రమే దగ్గర ఉన్నవారు ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. కూకట్పల్లి వెళ్తారంటే కూకట్పల్లి యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఎంటైర్ స్టోర్ మీద ఆషాఢం స్పెషల్గా ఏవో దాచేసిన చీరలు పక్కన పెట్టిన చీరలు కాకుండా మొత్తం ఎంటైర్ స్టోర్ మీద అన్ని బ్రాంచుల్లో కూడా అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్ ఉంది. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. అంటే మన సబ్స్క్రైబర్ల కోసం శతమానం వారు వాళ్ళు పిలిచి మంచిగా మనకి ఇచ్చిన ఆఫర్ ఇది. మీకు ఎవరికైనా యూస్ అయితే నేనే బలవంతం కొనేసుకోండి అన్ను, కానీ కొనుక్కుంటాం. చీరలు బాగున్నాయి,
అదిగోండి ఇందాక చూపించాం కదా శారీ, ఎప్పుడు కస్టమర్స్ చూస్తున్నా చూడండి, అంత బాగుంటున్నాయి శారీస్.
కలర్ కూడా బాగుంది. ఇంతకుముందు మనం చూసాం కదా, చాలా బాగుంది అనుకున్నాం.
అవును
సో మీకు ఏదైనా నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ముందు బడ్జెట్ రేంజ్లో అయితే అసలు షాకింగ్ అనమాట భాగ్యశ్రీ, చాలా బాగా అనిపించింది.
అంతే,
ఎందుకంటే వెయ్యి పదిహేను వందలకే ఎంత మంచి మంచి చీరలు వర్క్ చేసేవారికి చాలా బాగా ఉపయోగపడుతుందండి.
అవును.
తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Thank you.